నెల్లూరు జిల్లాలో ఎమ్మెల్యే సోమిరెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. జిల్లాలో జరిగే క్రిమినల్ యాక్టివిటీస్ ని నియంత్రించేందుకు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేయాలి అని ఆయన తెలిపారు. కావలిలో మాజీ ఎమ్మెల్యే గ్యాంగ్, సర్వేపల్లిలో కాకాని గ్యాంగ్ అరాచకాలు చేస్తుందని తీవ్రంగా ఆరోపించారు. వైసీపీ నేతలు హెడ్ కానిస్టేబుల్ కాళ్లు విరగ్గొట్టారని, నెల్లూరు జిల్లాకి గత ప్రభుత్వం చెడ్డ పేరు తీసుకొచ్చిందని విమర్శించారు. కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డిపై హత్య ప్లాన్ వీడియో గురించి ఎస్పీకి 3 రోజుల ముందే తెలిసినప్పటికీ ఎందుకు అలర్ట్ చేయలేదు అంటూ సోమిరెడ్డి ఆగ్రహించారు.
దురదృష్టం ఏంటంటే వాళ్ళకి 11 అంటే ఉమ్మడి నెల్లూరు జిల్లా ప్లస్ కందుకూరు 11 సీట్లు కోల్పోవడం జీర్ణించుకోలేకపోతున్నారు. ఆ రౌడీ ఆ బ్యాచ్ కుట్రలు చేస్తుంటే మనోళ్ళు ఏంటంటే ఇంటెలిజెన్స్ కానీ పోలీస్ కానీ తీవ్రంగా తీసుకోవాలా. ఓవరాల్గా జరిగిన ఇప్పుడు సర్వేపల్లి కాకాని గోవర్ధన్ రెడ్డి, అక్కడ కావ్యకృష్ణారెడ్డి డ్రోన్లు పెట్టి కత్తులు పెట్టుకొని ప్లాన్ చేశారు. ఇక్కడ ఈరోజు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డినే ఎత్తేస్తామని అంటున్నారు. ఇప్పుడు ఈ వీడియో కూడా మాకు తెలిసి మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత రాత్రి చూసిన వీడియో, అదేదో ఎలక్షన్ ముందుది కాదు, ఇప్పుడు దాన్ని తెలుస్తుంది. గోవర్ధన్ రెడ్డిని కూడా మన టీంలు అరెస్ట్ చేయలేకపోయినాయి. సెంటర్ అక్కడ నుంచి హెడ్ ఆఫీస్ నుంచి పోయిన టాస్క్ ఫోర్స్ అరెస్ట్ చేసి చిత్తూరు జిల్లా పోలీసులకు హ్యాండ్ ఓవర్ చేసి తీసుకొచ్చే పరిస్థితి వచ్చింది. ఎందుకు అంత లీనియన్స్ ఎందుకు నడుస్తుంది అని చెప్పేసి నేను కూడా అడుగుతూ ఉండా. నెల్లూరు జిల్లాలో జరిగే క్రిమినల్ యాక్టివిటీస్కి ఫుల్ స్టాప్ పెట్టేదానికి అవసరమైతే ఒక టాస్క్ ఫోర్స్ నైనా ఏర్పాటు చేసి దీన్ని కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ బ్యాచ్ ఎవరో నిన్న వీడియోలో మాట్లాడిన వాళ్ళు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని మర్డర్ గురించి ప్లాన్ చేసిన వాళ్ళని చట్ట ప్రకారం ఎత్తి బొక్కలో వేయాల్సిన అవసరం ఉంది. మొత్తం ఆ టీం అక్కడే దాదాపు 6-7 మంది ఆ వీడియోలో కనిపిస్తున్నారు. డైరెక్ట్గా పబ్లిక్గా ఎవరనేది తెలిసిపోయింది. ఎందుకు ఈ గవర్నమెంట్ వచ్చి ఆల్మోస్ట్ 14-15 మంత్స్ అయితే ఇటువంటి రౌడీ గ్యాంగ్ల విషయం ఎందుకు మీరు పసిగట్టలేకపోయినారనే క్వశ్చన్ ప్రజల్లో నుంచి వస్తుంది.